ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు దీపావళి శుభాకాంక్షలు. మనం గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా దీపావళి అర్ధరాత్రి నిశితకాల లక్ష్మీ పూజ చేసే విధానాన్ని మనము పంచుకుంటూ ఉన్నాం. లక్షలాది మంది తల్లులు, చెల్లెములు, సోదరులు చేస్తూ ఉన్నారు. చాలా గొప్ప ఫలితాలను పొందుతూ ఉన్నారు. నిరూపితమైన మహోన్నతమైనటువంటి పరమ సత్యవంతమైన పూజ దీపావళి అర్ధరాత్రి లక్ష్మీ పూజ. ఎవ్వరు మిస్ కావద్దు. ఇది పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు, కేవలం భక్తితో కూడుకున్నది. జీవితంలో ఉండే సమస్తమైనటువంటి అప్పుల బాధను కూకటి వేళ్లతో పెకిలించి ధనవృద్ధిని కలిగించేటటువంటి, అఖండ లక్ష్మీ కటాక్షాన్ని ఇచ్చేటటువంటి, ఐశ్వర్యుద్ధిని కలిగించేటటువంటి, సమస్తమైన మంత్రసిద్ధిని కార్యసిద్ధిని ఇచ్చేటటువంటి పర్వదినమే దీపావళి అమావాస్య నిశితకాల పూజ. ఈ యొక్క రాత్రి ఇరవై ఒకటవ రా రోజు మంగళవారం నాడు రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల పదమూడు నిమిషాల మధ్య కాలములో మాత్రమే మహోన్నతమైనటువంటి సమయం. ఈ సమయంలో మాత్రమే ఈ పూజ చేయాలి. ఈ పూజను ఉత్తర భారతదేశంలో ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. అలాగే సాధన చేసేటటువంటి వారు, మంత్రోపాసన చేసేటటువంటి వారు, అలాగే ఆశ్రమాల్లో, మఠాలలో, పీఠాల్లో ఉండేటటువంటి గురు పరంపరలో ఉండేటటువంటి వారు ముఖ్యంగా ఆచరిస్తారు. దీపావళి అంటే కొత్త బట్టలు వేసుకోవడం, పిండి వంటలు వండుకోవడం, బాణాసంచి కాల్చుకోవడం, దివిటీలు వెలిగించుకోవడం, ప్రత్యేక దీపాలు వెలిగించుకోవడం, ఇవన్నీ అందరూ చేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క పూజ మాత్రం అదృష్టం ఉండాలి, పూర్వజన్మలో అదృష్టం ఉండాలి, గురువుల యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు ఉండాలి, మంత్రదేవత యొక్క కటాక్షం ఉండాలి. వారికి మాత్రమే ఈ యొక్క నిశిత కాలములో లక్ష్మీ అమ్మవారి యొక్క పూజ చేసుకునేటటువంటి భాగ్యము లభిస్తుంది. ఈ యొక్క కాలంలో మీ గృహంలో మీరు లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కాస్త ముందుకు జరిపి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోండి. అలాగే మీ యొక్క దేవతా మందిరములో మీరు ఇప్పటికే పూజిస్తున్నటువంటి పుష్ట పరిమాణములో ఉండేటటువంటి విగ్రహాలు, చిన్న చిన్న శివలింగాలు, శాలిగ్రామాలు, అలాగే యంత్రాలు, రాగి లోహంతో వెండి లోహంతో చేసినటువంటి చెక్కబడినటువంటి యంత్రాలు, లక్ష్మీ యంత్రము, సరస్వతి యంత్రము, అలాగే రాజశ్యామల యంత్రము, మహాకాళి యంత్రము, త్రిపుర భైరవి యంత్రము, భువనేశ్వరి యంత్రము, ఇలా దశమహావిద్య అమ్మవారి యొక్క యంత్రము, మేరు యంత్రము, కాలభైరవ యంత్రము, స్వర్ణాకర్షణ భైరవ యంత్రము, ఇలా ఎంతమంది గృహాలలో ఈ యొక్క యంత్రరాజాలు ఉన్నాయో ఆ యొక్క యంత్రరాజాలన్నింటినీ కూడా, విగ్రహాలన్నింటినీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకుని పసుపు జలంతో ఒక నాలుగు చిటికెళ్ళు పసుపును ఒక నీటి పాత్రలో వేసి, రెండు చిటికెళ్ళ పచ్చకర్పూరం వేసి, రెండు చిటికెళ్ళ జవ్వాదు వేసి, ఒక రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక చిన్న చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక జాజికాయ, కొద్ది జాపత్రి కూడా ఆ యొక్క నీటిలో వేసి ఇక ముఖముద్రతో మృగముద్రతో ఉద్ధరణితో ఆ యొక్క యంత్రాలకు, ఆ యొక్క ప్రతిమలకు అన్నిటికీ కూడా స్వామివారి యొక్క మహామంత్రం అతి శీఘ్రంగా సమస్తమైన వ్యవహారాల్లో విజయాన్నిచ్చి అఖండమైన ధనాన్ని, ధాన్యాన్ని, స్వర్ణాన్ని, ఐశ్వర్యాన్ని, రాజయోగాన్ని, లక్ష్మీయోగాన్ని, కుబేరయోగాన్ని, మంత్రసిద్ధి యోగాన్ని అనుగ్రహించేటటువంటి మహామంత్రం స్వర్ణాకర్షణ మంత్రం. ఈ మంత్రం మంత్రం జపం చేస్తూ మీరు అభిషేకం చేయండి. ఈ మంత్రంతో పాటుగా మీరు లక్ష్మీ అమ్మవారి యొక్క కమలాత్మిక అమ్మవారి యొక్క మహామంత్రం కూడా జపం చేయొచ్చు. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. అమ్మవారి మంత్రము, స్వామివారి మంత్రము రెండు మంత్రాలను కూడా జపం చేస్తూ ఉద్ధరణితో ఆ యంత్రాలను, ఆ ప్రతిమలన్నింటినీ కూడా అభిషేకం చేయండి. అభిషేకం అయిన తర్వాత ఆ యొక్క అమ్మవారి యొక్క లక్ష్మీమాత యొక్క చిత్రపటానికి, లేదా మీ గృహంలో లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి చిత్రపటం ఉంది, ఆ చిత్రపటానికైనా సరే పంచోపచార పూజ చేయండి. ఓం లం పృథ్వీ తత్వాత్మికాయే నమః. శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామినే నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్య నమః. గంధం ధారయామి. ఆ యంత్రాలకు అభిషేకం అయిన తర్వాత పొడి వస్త్రంతో తుడిచి ఒక ప్లేట్లో పెట్టుకొని యంత్రాలకు, అమ్మవారి యొక్క చిత్రపటానికి, స్వామివారి చిత్రపటానికి గంధం సమర్పణ చేయండి, తడిగంధం సమర్పణ చేయండి. ఓం హం ఆకాశ తత్వాత్మికాయ నమః. శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామినే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. పుష్పం సమర్పయామి అంటూ ఆ యొక్క పుష్పాలను ఆ యంత్రాల వద్ద, అమ్మవారి చిత్రపటం వద్ద, స్వామివారి చిత్రపటం వద్ద ఉంచండి. ఓం యం వాయుతత్వాత్మికాయ నమః. శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామినే నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః అనుచు అగరబత్తి లేదా సాంబ్రాణి ధూపాన్ని సమర్పణ చేయండి. ఓం రం తేజ ఓం రం తేజ తత్వాత్మికాయ నమః. శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామినే నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః అంటూ ఆవు నెయ్యి దీపాన్ని ఇలా ఒక ఎండు కొబ్బరి తీసుకోండి. ఆ ఎండు కొబ్బరిలో కాస్త నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేయండి. ఆ యొక్క కొబ్బరిలో ఒక నాలుగు ఒత్తులు వేయండి. నాలుగు ఒత్తులను కలిపి ఒకే దీపంలాగా మీరు ఆ యంత్రాలకు, ప్రతిమలకు, అమ్మవారి చిత్రపటానికి, స్వామివారి చిత్రపటానికి మంత్రం జపం చేస్తూ ఈ యొక్క దీపాన్ని సమర్పణ చేయండి. తదుపరి ఓం వం అమృతతత్వాత్మికాయే నమః, శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామినే నమః, శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః అంటూ మీరు వండినటువంటి పిండి పదార్థాలను మహానైవేద్యంగా, లేదా ఏదైనా ఫలాన్ని నైవేద్యంగా, లేదా బెల్లము, ఒక రెండు లవంగాలు, రెండు యాలకులు నైవేద్యంగా యంత్రాలకు, ప్రతిమల వద్ద, అమ్మవారి స్వామివారి చిత్రపటం వద్ద నైవేద్యంగా పెట్టండి. ఓం సం సర్వతత్వాత్మికాయ నమః, శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామినే నమః, శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః, సర్వోపచార పూజార్థం అక్షతాన్ పుష్పాన్ సమర్పయామి అంటూ ఆ యొక్క యంత్రాలపైన, అమ్మవారి చిత్రపటం వద్ద, స్వామివారి చిత్రపటం వద్ద అక్షతలు లేదా పుష్పాలను సమర్పణ చేయండి. అక్కడ కూర్చొని ఈ సమయమంతా, ఈ మహోన్నతమైనటువంటి నిషిద్ధకాల సమయమంతా కూడా స్వామివారి మంత్రము, అమ్మవారి మంత్రం, రెండు మంత్రాలను కూడా జపం చేస్తూ, మీకు అవకాశం ఉంది అంటే సింధూరం అక్షతలు, కుంకుమ అక్షతలు, లేదా ఎరుపు రంగు పుష్పాలు, లేదా తెలుపు రంగు పుష్పాలతో అర్చన చేస్తూ ఈ సమయం అంతా కూడా అమ్మవారి యొక్క పూజకు సమర్పణ చేయండి. పూజ అయిన తరువాత మీరు అక్కడ నివేదనగా సమర్పించినటువంటి సమస్తమైనటువంటి ఈ యొక్క నైవేద్యాలను, ప్రసాదాన్ని మీరు స్వీకరించాలి. ఆ నైవేద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకూడదు, సంపూర్ణంగా భుజించాలి. జపమైన తర్వాత దేవతా సమర్పణ చేయండి. ఈ యొక్క అమావాస్య పర్వదినాన నిశిత కాలంలో నేను చేసినటువంటి యొక్క లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి పూజ, లక్ష్మీ పూజ సర్వస్వం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి దేవత పాదార్పణమస్తు, లేదా శ్రీ మహాలక్ష్మీ వర దేవత పాదార్పణమస్తు అంటూ ఒక అరివేణములో ఒక ప్లేట్లో కొన్ని అక్షతలు, కొన్ని పుష్పాలను నీటితో పాటుగా సమర్పణ చేయండి. తదుపరి ఆ నీటిని మీరు తీర్థంగా స్వీకరించండి. ఆ అక్షతలను, పుష్పాలను శిరస్సును ధరించండి. ఇక్కడితో పూజ సంపూర్ణము. పూజ అయిన తర్వాత సాష్టాంగ నమస్కార ఇత్యాది కార్యక్రమాలు నిర్వ నిర్వహించి మీరు ప్రసాదాన్ని, నైవేద్యాన్ని స్వీకరించండి. ఈ విధంగా నిశితకాల పూజ చేయండి. అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి. ఈ సమయంలో ప్రత్యేకంగా నా యొక్క ఇష్టదైవమైనటువంటి స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి ప్రత్యేకంగా స్వర్ణాకర్షణ లక్ష్మీ మహా మహామంత్రాలతో లఘుహోమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క పూజలో పాల్గొంటున్నారో, మీ గృహాల్లో చేస్తున్నారో, మీ అందరూ కూడా మీ అందరూ కూడా తప్పనిసరిగా మీ పేరు, గోత్రము కింద కామెంట్లో తెలియచేయండి.